పక్కన కృష్ణానది పారుతున్న నేటికి చెరువుల్లో నీరు లేక రైతులు అవస్థలు పడుతున్నారని వనపర్తి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో వనపర్తి నియోజకవర్గంలో చెరువులు నీటి కళతో జలకళ సంతరించుకున్నాయని, నేడు కాంగ్రెస్ హయాంలో చెరువులు బీడువాడిపోయాయని ఆరోపించారు. వెంటనే ప్రభుత్వం నీటిని చెరువులకు వదిలి రైతు పంటలను కాపాడాలని కోరారు. రైతులతో కలిసి ఆయన చెరువులను పరిశీలించారు.
వనపర్తి జిల్లా కేంద్రంలోని మరి పక్కలో ఉన్నటువంటి మెట్టిపల్లె గ్రామానికి చెందిన వార్డుకు చెందినటువంటి రైతాంగం మొత్తం కూడా ఈ మొత్తం నల్ల చెరువు, ఈదుల చెరువు, మరి ఎట్లే దీని నుంచి లక్ష్మీకుంట తాళ్ళ చెరువు అనే మూడు నాలుగు చెరువులు ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వంలో మరి నిరంజన్ రెడ్డి గారు ఆనాడు మరి డి ఎయిట్ కాలువ ద్వారా ఎంజే త్రీని ఇక్కడికి మలిపి ఇక్కడ ఉన్నటువంటి చెరువులను నింపడం జరిగింది. మరి మరి ముండనూరు అప్పాయిపల్లె నుంచి వచ్చే ఈ కాలువ ద్వారా ఈదుల చెరువు నిండితే ఇక్కడ నుంచి తాళ్ళ చెరువు, ఇక్కడ నుంచి అమ్మ చెరువు రాజనగరం వెళ్ళి అక్కడ నుంచి రాజపేటలోని హనుమన్ల చెరువుకు వెళ్ళి అక్కడ జగత్పల్లి చెరువు వరకు నీళ్లు వెళ్ళేటివి. మరి ఇక్కడ నుంచి మెట్టుపల్లెలో ఎక్కడ కూడా డ్రాట్ ఏరియా ఇది. ఇక్కడ బోర్ల మీద ఆధారపడి చాలా మంది రైతాంగం కూడా దాదాపు ఒక రెండు మూడు వేల ఎకరాలను ఇక్కడ సాగు చేస్తున్నారు. ఇక్కడ కూరగాయలు పండించే రైతులు కూడా ఉన్నారు మెట్టుపల్లెలో. మరి రైతాంగం అంతా కూడా ఇవాళ ఆవేదన వ్యక్తం చేస్తూ మరి వర్ష గత ప్రభుత్వం ఎండాకాలంలో కూడా మాకు చెరువులు నింపి నీళ్లు అందించింది. మరి యాసంగి పంటను కూడా పండించుకున్నాం. మరి నీళ్లు తాగడానికి కూడా బోర్లు రిస్టోర్ అయ్యి అన్ని తోల కూడా సుభిక్షంగా నీళ్లు ఉండేది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వానాకాలంలో ఇంతవరకు కూడా మాకు రైతు బంధు వేయలేదు. మరి అట్లే రైతులకు ఇవ్వాల్సినటువంటి నీళ్లను, సాగు నీళ్లను ఇప్పటికే మేమందరం కూడా గత ఇప్పుడు ఒక రైతు చెప్పడం జరిగింది. మేము తుకాలు పోసుకున్నాం. మేము పది ఎకరాలకు ఇరవై ఎకరాలకు సరిపోయే తుకం ఎకరా దాకా తుకం పోసి మరి నీళ్లు రానందుకు ఆ తుకాన్ని ఎండబెట్టడం జరిగింది. నేను నాటుకోలేదు అని చెప్పి రైతు ఆవేదన వ్యక్తం చేసిండు. ఇక్కడ నుంచి లక్ష్మీకుంటకు లిఫ్ట్ ద్వారా గతంలో మాజీ మంత్రి వాళ్ళు నిరంజన్ రెడ్డి గారు ఒక లిఫ్ట్ ద్వారా అక్కడ ఫారెస్ట్ ఏరియాలో ఉన్నటువంటి లక్ష్మీకుంటకు నీళ్లు ఇవ్వడం ద్వారా అగ్రహారంలో ఉన్నటువంటి రైతులు కూడా సుభిక్షంగా బతకడం జరిగింది. మరి ఇవాళ వర్షాకాలం వచ్చి మరి వరదల ద్వారా కృష్ణానది పొంగి పొర్లుతున్న మరి శ్రీశైలం రిజర్వాయర్ నిండింది, నాగార్జున సాగర్ రిజర్వాయర్ నిండింది. ఎక్కడ చూసినా కూడా నదిలో నీళ్లు పొంగుతున్నా మరి ఎల్లూరు నుంచి నీళ్లు ఎత్తిపోయాల్సిన పరిస్థితిలో ఇక్కడ స్థానిక మంత్రివర్యులు కృష్ణారావు గారు మరి కేవలం కొల్లాపూర్కు మాత్రమే మంత్రిగా వ్యవహరిస్తున్నారు. మరి ఇక్కడ మొత్తం ఉమ్మడి జిల్లాకు ఆయన్నే మంత్రి అన్న సంగతి మర్చిపోయారు. మరి రైతులను మర్చిపోయి వాళ్ళ అధికార దర్పణంతోనే ఉంటున్నారు తప్ప రైతాంగానికి మరి ఇప్పుడు వర్షాకాలంలో తుకాలు పోసుకున్న రైతాంగం ఇప్పటి వరకు నీళ్ళు అందరూ నాట్లేసే కాలం కూడా పోయింది. మరి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్న పాలకులు ఎవరు కూడా ఈ చెరువులు వసతున్న నింపుకోలేని పరిస్థితి ఏర్పడ్డది. మరి ఆ అకందప కాలంలో ఇప్పుడు నీళ్ళు వచ్చినా కూడా లాభం లేదనేది రైతుల ఉద్దేశం. మరి ఇవ్వాల్సిన నీళ్ళు నెల కిందనే ఇచ్చింటే మాకు పంటలు పండేటివి. మరి మోకా తప్పిన తర్వాత వాళ్ళు ఇప్పుడు అక్కడ ఏదో జి ఎంజే త్రీ ద్వారా నీళ్లు నిన్ననో మొన్ననో వదిలిండ్రు. అవి ఇప్పటి వరకు కూడా కొన్ని గ్రామాలకు కూడా చేరుకోలేదు. ఇక్కడ చేరుకోవడానికి ఇంకొక నెల కూడా అవుతుంది. ఆ నెల వచ్చే వరకు వానాకాలం సీజన్ కూడా అయిపోతుంది. కనుక ఇది పాలకుల నిర్లక్ష్యం వల్లనే ఈ సంఘటన జరిగింది. కనుక రైతులకు బేషరతుగా క్షమాపణ చెప్పి మరి నీళ్లు వదిలిన తర్వాత పంటలకు పంట ఏదైతే తుకం పోసుకొని నాటేసుకోలేదో ఆ రైతాంగానికి మొత్తం కూడా నష్టపరిహారం చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
నా పేరు గట్టన్న, మెట్టుపల్లి. ఈల్చెల నీళ్లు లేవు. మేము తుకాలు పోసుకున్నాం, నాట్లు నాటుకున్నాం. కొన్ని తుకాలు అట్లనే ఉన్నాయి. చెలర నీళ్ళు ఉంటే మా బోర్లు ఊరుతున్నాయి. ఈ పోయిన సంవత్సరం ఉండిండే నీళ్ళు, ఈ సంవత్సరం ఇంతవరకు నీళ్ళు రాలేదు. నీళ్ళు రాక మొత్తం అట్లే ఊకే చూసి ఎదురు చూసుకుంటూ ఉన్నాం. వాన దేవుడు ఊకే పడతలేడు.
ఏ ఏ ఊరికి వాడతాయి నీళ్ళు?
చిల్లర నీళ్ళు లేవు. ఇంకా పైప్ లైన్ ఉంది, కానీ చిల్లర నీళ్ళు లేనిది ఎటుకెళ్ళి వస్తాయి మాకు.
పైప్ లైన్ ఉంది,
పోయినసారి వారిని
కూడా వాడు పండించుకున్నారు.
మా పంట పండింది
మాయి పంట పండింది, వానాకాలం పండింది.
మా ఆయన పంట ఎండాకాలం అసలు పంటనే, మళ్ళీ వానాకాలం ఎందుకు
కానీ మా ఇక్కడ రాదంట, లేవంట, డిప్యూటీ చెప్పిండట రావు అక్కడ అని, ఇటు సన్నికే లేదన్న.
ఎందుకు రావు మళ్ళీ?
మళ్ళీ ఈసారి ఆయన అట్లా మాట్లాడుతున్నట్టు వాళ్ళ ప్రభుత్వం మళ్ళీ ఏమో మళ్ళీ ఎందుకు ఇడిచకూడదు అనుకున్నదో ఏమో తెలియదు.
సార్ నాలుగేళ్ళ పొడితే ఇక్కడ వచ్చినాయి, ఇప్పుడు ఎందుకు రాలేదు అంటున్నాడు.
డిప్టీ ఉండి వద్దంటారు, నీళ్ళు మీకు లేదు, నీళ్ళు అక్కడ తీసుకో.
Okay okay.
వచ్చినాయి మాకు ఈదుల చెరుకు పుల్లు, వానాకాలం వచ్చినాయి, ఎండాకాలం వచ్చినాయి. ఇప్పుడు ఎందుకు రాలేదు సార్ మాకు అని అంటే రాలేదు, మేము ఏం చేస్తాం అంటున్నారు. ఎక్కడ చూసినా మా ఊరు దాటిపోతుంది సార్ అక్కడ అని చెప్పినాం. అంటే వచ్చినప్పుడు ఇడుస్తాం, ఏం చేస్తాం అంటున్నారు. తుకాలు ఇడిచిపెట్టినాం సార్ మఠం ఎకరాలకు వచ్చిన తుకం
వాన లేదు, బోర్లు లేవు.
ఒక ఎకరా నాటినా మఠం ఊరికనే ఉంది.
ఎకరం అర్ధ ఎకరం నాటినాం.
మన.
లేరు సార్ ఎవరు బాగా ఊకే పోయి మేము ఆడికి పోయి చూసి వస్తున్నాం, ఎవరు పట్టించుకుంటలేరు.
ఎమ్మెల్యే ఏమన్నా
ఎమ్మెల్యే వచ్చిండు, ఆ మోటార్లు తొలుత సారేసిన మోటార్లు అక్కడ వచ్చి చూసిండు, మళ్ళీ చక్కగా పోయి
యా సార్
ఏమన్నా అన్నాడా?
ఈ నిరంజన్ రెడ్డి వేసి వేసిండే కదా నాలుగేళ్ళ పొడిచాడు మోటార్లు ఇప్పటికుండా అట్లే ఇప్పుడు వాళ్ళు తెలుకున్నాడు.
అవును.
వస్తాయిలే అనుకుంటున్నాం.
అన్నాడు, వస్తాయి వస్తాయి అన్నాడు.
ఆయన ఇడిచిన నాలుగేళ్ళ పొడితి నీళ్లు ఎప్పుడు ఇట్లా చిల్లర తగ్గకుండా ఉంటే పది కిలోలు పట్టినాం సార్ చేపలు కూడా అట్లా గుంజకుండా ఉండే.
లేవు, ఉత్తభూమి కనిపించాల్సింది ఉన్నదే నీళ్ళు.
ఇప్పుడు ఈయన పోయిన కారణంటే దీంట్లో చిల్లర ఒక సుఖ నీళ్లు లేకుండా అయినాయి చూడండి. మట ఆ గుంతల పడి చస్తున్నారు బలరు పసులు.
కాలం అవుతుంది. ఈ మేఘారెడ్డి సారు ఎమ్మెల్యే నీళ్ళు ఇస్తాను ఇస్తలేడు. ఒకటి
ఉన్నాడు మేఘారెడ్డి సార్, మస్తుగా ఉన్నాడు, మస్తు చెప్తున్నాడు.
నిరంజన్ రెడ్డి సార్ ఉన్నప్పుడు ఐదేళ్ళు తుకాలు పోయకముందే ఇడిచిండు నీళ్ళు.
చేస్తాం చేస్తాం అనేది కానీ చేసేది చేయకుండా అయినంత కాను
నీళ్ళు లేవు. రాక మొత్తం ఎండిపోయింది. కాలువలు వచ్చి గెట్లు ఇచ్చిండ్రు గుంతలు ఈడ ఈడ ఇడిచిండ్రు.
అట్లే ఉంది ఈడ లచ్చింకుంట అట్లే ఉంది. మా దిక్కు ఎండిపోయి ఉండే నీళ్ళు ఏం లేవు, ఒక సుక్క
అంటే ఎండిపోయి ఉండే.
నీళ్ళు ఇక్కడ వానలు లేకపోతే వానలు లేవు.
లేవు.
కృష్ణానదిలా మస్తు నీళ్ళు కిందికి పోయినాయి. మళ్ళీ ఎందుకు మీరు అడిగలేరా మళ్ళీ సార్ మాకు నీళ్ళు?
అక్కడ మస్తు కూడా నాది ఎకరా పొలం ఎండిపోయి గొర్రెకి ఇచ్చిన మన ఊరు గొర్రెకే
అదే తీసుకుంటా.
నీళ్ళు ఈడి వరకు.
ఎవరికి నింపి పాడదు సార్ మొత్తం.
పేట తిరుపతి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఎప్పుడైనా నీళ్ళు ఇంతవరకు వస్తుండే, నట్టి నడి వానాకాలం అయిపోయింది. ఇప్పుడు కూడా ఏం నీళ్ళు లేవు. నీళ్ళు మొత్తం కిందికి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు మొత్తం. వాళ్ళు కొంచెం చర్చతోనే చేసి ఆ నీళ్ళు నింపితే కూడా చెల్లు నిండుతున్నాయి. ఇంతవరకు కూడా ఎవరు కూడా పట్టించుకుంటలేరు. పట్టించుకో పట్టించుకుంటే కూడా ఇప్పుడు కూడా నిండుతాయి చేస్తే కూడా.
చెరువులు మొత్తం అట్లే ఉన్నాయి.
సో ప్రయత్నం చేస్తే కూడా నిండు నిండుతాయి చెల్లు ఇప్పుడు కూడా. ఎవరు కూడా పట్టించుకుంటలేరు.
చెప్పేయి మొత్తం చెప్పు.
అన్నా మా పోయిన ఎండాకాలం కూడా నీళ్ళు ఉన్నాయి ఇది చెల్లరా.
అక్కడ చూసుకున్నా.
ఇప్పుడు నడి వాడంకాలం వేసి కూడా ఒక చెమ్ము నీళ్ళు లేవు దాంట్లో, ఒక చెమ్ము నీళ్ళు లేవు దాంట్లో. నీళ్ళు ఒక చుక్క నీళ్ళు ఇప్పుడు ప్రయత్నం చేస్తే కూడా నీళ్ళు వస్తాయి. నీళ్ళు ఉత్తగా బయటికి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు మొత్తం.
ఇప్పుడు నాలుగు నీళ్ళు ఏమి వేసుకోలేదా?
నార్లు వేసిండ్రు ఎండిపోతాయి. నార్లు వేస్తే ఏం చేస్తాం?
నార్లు వేసుకుని కాలువలకు కూడా నీళ్ళు ఇడిసాం, నీళ్ళు ఇడుస్తామని కాలువ తీసిండ్రు.
ఓకే, రైతుల గురించి ప్రభుత్వం పట్టించుకోలేదు చెప్పరా ఎలా?
ఇక్కడ ఒక కాలువ ఒక తీసిండ్రు. ఆ కాలువ ఒక సగంలోనే ఆగిపోయింది.
ప్రభుత్వం పట్టించుకుంటుంది చెప్పరా?
ఆ కాలువ పూర్తి కాకపోయా అది చెరువుకు నీళ్ళు వస్తాయి.
గవర్నమెంట్ అస్సలు పట్టించుకుంటలేదు, గవర్నమెంట్ పట్టించుకుంటలేదు, ఏం చేస్తలేదు కూడా.
అప్పుడు ఓగుల ఓగుల పోటీ ఒక నీళ్ళు ఇడుస్తుండ్రు. నీళ్ళు అయితేనన్నా చెర్ల నీళ్ళు ఉంటుండే కానీ సార్ అసలు నీళ్ళు లేవు, పశువులకు లేవు, గొర్రెలకు లేవు అని ఆశ పెట్టుకొని ఆ కాలువ పూర్తి అయితే నీళ్ళు ఇస్తలేరు, నీళ్ళు లేవని చెప్తున్నాం.
చెప్పండి.
ఎమ్మెల్యే సార్ చెప్పిన ఇంతవరకు ఎవరికి చెప్తే కూడా రాలేదు, ఎవరు రాలేదు.
ఇంతకుముందు.
ఎమ్మెల్యే సార్ వచ్చినప్పుడు నీరంజన్ రెడ్డి ఉన్నప్పుడు ఒకసారి మంచి.